ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మే నెల. ఈ మే నెలలో వైశాఖ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చిక రాశి వారికి మొన్నటి వరకు అంటాం అర్ధాష్టమ శని. ఈ అర్ధాష్టమ శని శని సచ్చాత్రలో ఉంటే వృశ్చిక రాశికి ఏంటి నష్టం? అర్ధాష్టమ శని వల్ల ఇబ్బంది పడ్డారండి, ఇబ్బంది పడుతున్నామండి, మా సమస్యలు అలాగే ఉండిపోయండి, ఎప్పటి నుంచి ఎప్పుడు కూడా మా బతుకులు అలాగే. తప్పు. నీకు బ్రతుకులకేమయ్యా? వృశ్చిక రాశి వారికి అన్ని రకాలుగా ఈ సంవత్సరం మంచి లాభదాయకంగా ఉంది. ఆరో ఇంటి వాడు ఏడో ఇంట్లోకి వెళ్ళాడు, ఐదో ఇంటి వాడు ఆరో ఇంట్లోకి వచ్చాడు. ఎందుకు అలాగా ఇబ్బంది పడుతున్నారో అర్థం కాదు. ఇబ్బంది పడవలసిన పని లేదు. ఒకటి రెండు అంటే ఒక ఇబ్బంది ఉంది. ఈ ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది అంటే అష్టమ కుజుడు. అష్టమ కుజుడు వల్ల కొన్ని ఇబ్బంది, ఎటువంటి ఇబ్బందులు పడుతున్నాయి అంటే వివాహాది శుభకార్యములు వాయిదా పడుట, ఒక భూమి వ్యవహారం, భూ సంబంధిత వ్యవహార శైలిలో కొన్ని ఆటంకాలు ఎదురవుట, లేదా భూమి కొనాలన్నా, ఒక వ్యాపారం మీద డబ్బు పెట్టుబడి పెట్టాలన్నా, ఏమన్నా కొన్ని కొత్త పథకాలకి ఏమైనా శ్రీకారం చుట్టాలన్నా ఇవన్నిటికీ కూడా వాయిదాలు పడిపోతున్నాయి. రేపు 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 మాపు రేపు మాపు రేపు మాపు అన్నటువంటి వాయిదాలు పడిపోతున్నాయి. ఈ వాయిదాల తాలూకా వ్యవహారం ఏంటంటే మనస్సు శోకిస్తుంది, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. దానివల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఇబ్బందుల నుంచి మనం బయటికి రావాలి. బయటికి రావాలి అంటే ఈ వృశ్చిక రాశి వారు ఏ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి? నేను ఒకటి చెప్తాను, అష్టమ కుజుడు ప్రభావం వల్ల మంగళవారం కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అర్ధాష్టమ శని అర్ధాష్టమ శని మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టదు. ఆ శని స్వక్షేత్రాధిపతి, మీ పలుకుబడి బాగుంటుంది, రాజకీయ లబ్ధి ఉంది, ఆరోగ్యం రీత్యా కొన్ని అన్ని రకాల ఆటంకాలు ఉన్నా సరే దాన్ని జయం పొందుతారు. జటిలమైనటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి దీర్ఘరోగులు కూడా కొంత ఉపశమనం కలుగుతుంది. మరణావస్థలో పోయినటువంటి రోగులు కూడా వాళ్ళు ఊహించలేనటువంటి పరిణామంతో మళ్ళీ జీవిస్తున్నారంటే అర్థం చేసుకోండి. శని ఆయుష్కారకుడు, శని ఎప్పుడు చనిపోయాడు, శని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా శని స్వచ్ఛాత్రాధిపతి కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు భయపడవలసిన పని లేదు. అది నేను చెప్తుంటాను. వృశ్చిక రాశి వారు ఇప్పుడు భయపడకండి అయ్యా, మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి, మీకు అన్ని రకాలుగా విజయం చేకూరుతుంది.
ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి మీరు మంచి బయటపడతారు. నిరుద్యోగులు కొన్ని ఇబ్బందులు పడ్డారు. వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు విదేశాల్లో ఏమైనా దొరుకుతున్నాయా, విదేశీ ప్రయత్నంలో కలిసి వస్తాయా అంటే ప్రయత్నంలో రెండు మూడు నెలలు వాయిదా వేసిన తర్వాత, అంటే మీ ప్రయత్నం మీ ప్రయత్నాన్ని నేను ఎప్పుడూ ఆటంకం పరచను, మీ ప్రయత్నం మీరు చేయండి. రెండు మూడు నెలలు పోయిన తర్వాత మంచి రోజులు ముందుకున్న శ్రావణ మాసం నుంచి అంతా కూడా మంచి జరుగుతుంది, భయం పడాల్సిన పని లేదు. అవివాహితులు కూడా మంచి ఏర్పాటు సుపరిణామాలు ఉన్నాయి, లేదంటే కాదు. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కొద్దిగా మందగ్రహం కాబట్టి మతిమరుపు సహజం, విలువైన వస్తువులు పోగొట్టుకుంటా, కొన్ని అనారోగ్య సమస్యలు, వీటన్నిటికీ కూడా మనం పరిష్కార మార్గం చేసుకోవాలంటే శనివారం పూట వాడపల్లి వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకున్నా తిరుగులేదు. వాడపల్లి వెళ్ళే వాళ్ళందరూ కూడా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి చాలామంది వాడపల్లి వెళ్తుంటారు. చాలా మహిమగల దేవుడు, శనిదోష నివారణ కూడా జరుగుతుంది. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి ఆలయ ప్రదక్షిణ చేస్తూ స్వామిని దర్శనం చేసుకునేటువంటి భాగ్యం కూడా ఉంటుంది. తిరుపతి వెళ్ళే వాళ్ళు తిరుపతి వెళ్తారు. అలాగే వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నా సరే శ్రీనివాసుని ధ్యానం చేసుకున్నట్లయితే సిరులు కలుగుతాయంట. సిరులొసగే శ్రీనివాసుడు, ఆ శ్రీనివాసుని నామంలోనే